అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ నాట్ నైన్ విందాం. హర్ష కూడా మ్యాక్సిమం శ్రావ్యని అవాయిడ్ చేస్తూ తన వర్క్లో తను పూర్తిగా మునిగిపోయాడు. తను డిస్టర్బ్ చేస్తుందనుకున్న చరిత అసలు తన వైపు కూడా చూడకుండా చాలా సిన్సియర్గా తన వర్క్ని చేసుకుంటూ తన హెల్ప్ కూడా చేస్తుండడంతో చరిత మీద ఎక్కడో కాస్త డౌట్ ఉన్న హర్షకు ఆమె మీద కొంచెం అనుమానం కూడా పోయి ఆమెను ఫ్రెండ్లా ట్రీట్ చేయడం మొదలుపెట్టాడు. దాంతో చరిత తన మనసులో, ముందు నన్ను శ్రావ్య అనుకుని నీ ప్రేమను నాకు చూపించావు హర్ష, తరువాత ఆ శ్రావ్యనే నువ్వు ప్రేమించిన అమ్మాయి అని తెలిసి నేను ఆ శ్రావ్యలా నటించి నేను మోసం చేసినందుకు నాపై అసహ్యం పెంచుకుని నన్ను దూరం పెట్టేశావు. ఆ తరువాత నేను ఆ చాణక్యను పెళ్లి చేసుకున్నానని తెలిసి నన్ను నీ బ్రదర్ వైఫ్లా ట్రీట్ చేయడం మొదలుపెట్టావు. కానీ నాపై నీకు అదే అసహ్యం ఉండిపోయింది. అందుకే ఒకవేళ ఫ్యూచర్లో శ్రావ్య నీకు దూరమైపోయినా కూడా నీకు నాపై ఉన్న అసహ్యానికి నువ్వు నాకు దగ్గరవుతావో లేదో అనేది గ్యారంటీ లేదు. అందుకే ముందు నీకు నాపై ఉన్న కోపం, అసహ్యం అనే భావాలను దూరం చేసేస్తే తరువాత దేవుడి దయ వలనో లేక చాణక్యగాడి దయ వలనో ఆ శ్రావ్య నీకు దూరం అయిపోయి సులువుగా నువ్వు నా వైపు తిరిగిపోతావు. అందుకే ఇదంతా చేస్తున్నా అనుకుని తన పని తను చేసుకుంటూ ఉంటున్నట్టుగా నటిస్తోంది చరిత. శ్రావ్య తన పౌర్ణంలో నిలబడినా కూడా తనకి గతం గుర్తురాకపోవడంతో ఉన్న ఒక్క హోప్ కూడా పోయినందుకు ఇక తప్పదన్నట్టుగా తన క్యూర్ అయిన వెంటనే మళ్ళీ గుడికి వెళ్ళి ఎంతో శ్రద్ధతో చాలా పట్టుదలగా మంత్రాలు నేర్చుకోవడం మొదలుపెట్టింది శ్రావ్య. అలానే తన గాడ్సన్తో చాటింగ్ కూడా చేస్తోంది. అలా ఒక నెల రోజులు గడిచిపోయాయి. దానితో సుశీల గారు అండ్ విజయ్ గారు పద్మతో సహా అందరూ వైజాగ్ వెళ్లారు శ్రావ్యని తీసుకురావడానికి. వాళ్ల కోసమే గుమ్మంలో నిలబడి మరీ ఎదురు చూస్తున్న శ్రావ్య వాళ్ళు రాగానే వాళ్ళని పలకరించి లోపలే తీసుకువెళ్తూ బయటకు చూస్తోంది. అది గమనించిన పద్మ, ఏంటి కో సిస్టర్, మా మరిది గారిని మరీ అంతలా మిస్ అవుతున్నావా? గుమ్మం దగ్గరే నిలబడి మరీ మా కోసం ఎదురు చూస్తున్నావు అని అడిగింది. అందుకు శ్రావ్య, నీకు తెలుసు కదా పద్మక్క, ఇంతకైనా ఏరి వచ్చారా లేరా అని అడిగింది చిన్నగా. ఇంతలో సుశీల గారు, మన్ను చేసిన ఘనకార్యానికి వాడికి ఇంకా నీపై కోపం పోలేదు కోడలి పిల్ల, అందుకే మాతో రానని చెప్పాడు అన్నారు సోఫాలో కూర్చుంటూ. దాంతో శ్రావ్య అవునా అనుకుంటూ తన మనసులో ఈయన ఎలా రప్పించాలో నాకు బాగా తెలుసు అనుకుని వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతున్న తన అత్తమామలతో, మీరు అనవసరంగా వచ్చారు అత్తయ్య, మీ టైం వేస్ట్, నేను రాను కానీ మీరు వెళ్ళిపోండి అంది పద్మ పక్కన కూర్చుంటూ శ్రావ్య. దానితో రాధగారు కోపంగా, బుజ్జితల్లి ఏంటా మాటలు అని కోపడ్డారు. మమ్మీ నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు, నేననేది మా ఆయనే వచ్చి దగ్గరుండి మరీ నన్ను తీసుకువెళ్తే నేను వెళ్తానంటున్నాను అంది శ్రావ్య. దానితో రాధగారు, అన్నయ్య గారు మీరు తన మాటలు పట్టించుకోకండి, మీకు తెలుసు కదా తన పెంకితనం గురించి అండంతో, పోన్లే చెల్లమ్మ, మా కోడలి పిల్లకి ఇష్టం లేకుండా మేమెలా తీసుకువెళ్తాం చెప్పు, అందుకే వాడికే కాల్ చేసి రమ్మంటానుండు అని విజయ్ గారు హర్షకు కాల్ చేశారు. హర్ష కాల్ లిఫ్ట్ చేసిన వెంటనే విజయ్ గారు విషయం చెప్పగా, డాడీ స్పీకర్ ఆన్ చేస్తానని వినపడేలా పెట్టండి అని హర్ష అనడంతో విజయ్ గారు సరేనని స్పీకర్ ఆన్ చేశారు. దానితో శ్రావ్య కూడా హర్ష ఏం చెప్తాడా అని ఎగ్జైట్ అయిపోతూ మొబైల్ వైపు చూస్తోంది. హర్ష మాట్లాడుతూ, డాడీ దాని ట్రిక్స్ నా దగ్గర వర్కౌట్ అవ్వని అర్థమయ్యేలా చెప్పండి దానికి. ఇంతకు ముందు అది చేసింది చిన్న చిన్న మిస్టేక్స్ కాబట్టే దాన్ని నేను త్వరగా క్షమించేశాను. కానీ ఇప్పుడు అది చేసింది చిన్న మిస్టేక్ కాదు. మన ఎవ్వరికీ చెప్పకుండా దానికదే సొంత నిర్ణయాలు తీసేసుకుని ఏదో ఊరిని ఉద్ధరించేద్దామని వెళ్ళి నైట్ అంతా పౌర్ణంలో నిలబడిపోయి ఒళ్ళు కాల్చుకుంది. పోనీ దానివల్ల ఏమైనా ప్రయోజనం కలిగిందా అంటే అది లేదు. అది దానికి సంబంధించినంత వరకే అయ్యుంటే నేను ఇంతగా కోపడేవాణ్ణి కాదు. కానీ అది కనీసం నా కోసం కానీ నా బిడ్డ కోసం కానీ ఏమాత్రం ఆలోచించకుండా ఆ ఇంద్రుడే నా బిడ్డను కాపాడేస్తాడనుకుని అలా చేసేసింది. ఒకవేళ మా బిడ్డకి ఏమైనా అయ్యుంటే అప్పుడేం చేసుండేది? దానికి తెలుసు నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో అని. అయినా కూడా ఏమాత్రం ఆలోచించకుండా నన్ను లెక్క చేయకుండా అంత పెద్ద సాహసం చేసింది. ముందు జన్మలో కూడా అంతే, ఆలోచన మరిచి అనాలోచితంగా ఆవేశంగా మా బిడ్డను బలి చేసేసింది. ఇప్పుడు కూడా అలానే చేయబోయింది. అలాంటి తన్ని నేను ఇలానే క్షమిస్తూ వస్తే ఇక తను ఎప్పటికీ మారదు. అందుకే నేను మాత్రం తన విషయంలో అస్సలు కరిగేదే లేదు. తను వస్తానంటే తీసుకురండి, లేదంటే లేదు. రానన్న వాళ్ళని బ్రతిమాలాల్సిన అవసరం నాకు లేదు. సో మీరు వచ్చేయండి డాడీ అని చెప్పి కాల్ కట్ చేశాడు హర్ష. రానన్న వాళ్ళని బ్రతిమాలాల్సిన అవసరం నాకు లేదు, సో మీరు వచ్చేయండి డాడీ అని చెప్పి హర్ష కాల్ కట్ చేశాడు. ఆ మాటలు విన్న ఎవ్వరికీ కూడా ఏం అర్థం కాలేదు. అలానే ఇప్పుడు ఇద్దరిలో ఎవరిని సమర్థించాలో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే హర్ష చెప్పిన మాటల్లో కూడా నిజాలున్నాయి. అందుకే ఇప్పుడు ఏం చేయాలో తెలియక అందరూ కూడా శ్రావ్య వైపే చూస్తున్నారు. ఆమె ఏడవకపోయినా ఆమె కళ్ళల్లో అంతులేని బాధ క్లియర్గా కనిపిస్తూ ఉంటే ఎవ్వరూ ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉన్నారు. కొంతసేపటికి శ్రావ్యనే మాట్లాడుతూ, పదండత్తయ్య, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, మనం బయలుదేరాలి అంది తన బాధను కప్పిపుచ్చుకోవడానికి ట్రై చేస్తూ. అది చూసిన విజయ్ గారు, అమ్మ శ్రావ్య అంటుంటే, చూడండి మావయ్య, నేను ఆయన అన్న మాటలకు అస్సలు బాధపడడం లేదు. నిజానికి నాకు ఇప్పుడు బుద్ధొచ్చింది. ఇన్ని రోజులు ఆయన ప్రేమగా నాకు నచ్చచెప్పడానికి ప్రయత్నిస్తుంటే నేను ఇంకా పెంకిగా తయారయ్యాను, కానీ నా చిన్నతనాన్ని పోగొట్టుకోలేదు. కానీ ఫస్ట్ టైం ఆయన బర్స్ట్ అయ్యి తన మనసులో ఉన్న బాధను బయటకు కక్కేయడంతో నేను ఎంత పెద్ద తప్పు చేశాననేది నాకు ఇప్పుడు అర్థమైంది. ఆయన చెప్పింది నిజమే. నేను ఆ ఊరి ప్రజల గురించి ఆలోచించాను, కానీ మా బిడ్డ కోసం ఏమాత్రం ఆలోచించకుండా వాడి ప్రాణాలను రిస్క్లో పెట్టేపోయాను. ముందు జన్మలో అయితే ఏకంగా నా చేతులతో నేనే కసాయి తల్లిలా నా బిడ్డను చంపేసుకున్నాను అంటూ ఒక్కసారిగా బర్స్ట్ అయిపోయి ఏడవడం మొదలుపెట్టింది శ్రావ్య.
దానితో అందరూ ఆమె చుట్టూ చేరిపోయి ఆమెను ఊరుకోబెట్టడానికి ట్రై చేస్తున్నారు. అయినా కూడా ఆమె ఆగేలా లేదని పద్మ, అసలు ముందు జన్మలో ఏమైంది శ్రావ్య? నీ చేతులతో నువ్వే మీ బిడ్డను చంపేసుకోవడం ఏంటి? అసలు ఏం జరిగింది? ఆ విషయం ఎందుకు మాకు ఎవరికీ చెప్పలేదు అని అడిగింది పద్మ. అందుకు శ్రావ్య, ఆ జన్మలో నాకు జరిగింది తెలిస్తే మీరు తట్టుకోలేరని మీ ఎవరికీ అసలు విషయం చెప్పలేదంటూ ముందు జన్మలో రావణ్ తనపై ఆశపడ్డం, తను పొందడం కోసం ప్రయత్నించి తన్ని ఎంత నరకం పెట్టాడో అంతా క్లియర్గా చెప్పి, అందుకే అప్పుడు వాడు నన్ను ఏదో చేసేశాడనుకుని ఏమాత్రం ఆలోచించకుండా ఆ క్షణంలో అలా పిచ్చిగా ప్రవర్తిస్తూ మా బిడ్డను చంపేసుకున్నానని. అలానే అత్తయ్య, స్వామీజీ గారు అన్నారు కదా మా జీవితంలో ఒక విలన్ ఉన్నాడని, వాడు నిజంగానే ఉన్నాడు. ఆల్రెడీ మనకు చేరువగా వచ్చేసాడు. మొన్నటి వరకు నాకు కాల్ చేసి నా ప్రేమను యాక్సెప్ట్ చేయి, కొన్ని రోజుల్లో అందరికీ దూరంగా నిన్ను ఎత్తుకుపోతాను, ఈ విషయం ఎవరికైనా చెప్తే మీ డాడీని చంపేస్తానంటూ ఆ రావణ్ తనతో మాట్లాడిన ప్రతి ఒక్క విషయం, అలానే తను రావణ్ణి బెదిరించి మళ్ళీ అతను తనకి కాల్ చేయకుండా చేసిన విషయం అంతా చెప్పి, ఇప్పుడు ఎందుకు నిజం చెప్పేస్తున్నానో తెలుసా అత్తయ్య, మళ్ళీ ఈ విషయం తెలిసి ఆయన నన్ను ఇంకా దూరం పెడితే నేను తట్టుకోలేను కాబట్టి అందుకే నిజం చెప్పేస్తున్నా అత్తయ్య అంది బాధగా. ఇన్ని రోజులు అల్లరి పిల్లలా ఉంటూ అందరినీ నవ్విస్తూ ఉండే శ్రావ్య ఇప్పుడు ఇంత బాధపడుతూ ముందు జన్మలో కూడా ఎన్ని బాధలు పడిందో అర్థమై ఒక్కసారిగా అందరి గుండె ద్రవించుకుపోయింది. కానీ అప్పటికే రాహుకాలం వచ్చేస్తుండడంతో అతి కష్టంగా ఆమెను ఊరుకోబెట్టి ఆమెకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చే మాటలు చెప్పి సుశీల గారు వాళ్ళతో సాగనంపారు శ్రావ్య పేరెంట్స్. ఇంటికొచ్చిన శ్రావ్య ఏం తినకుండా పైకి వెళ్ళిపోతుంటే సుశీల గారు, పద్మ, రత్తమ్మ ముగ్గురూ కలిసి బలవంతంగా ఆమెకు తినిపించి పైకి పంపించారు. పైకొచ్చిన శ్రావ్య అలానే బెడ్పై పడుకుని మౌనంగా కన్నీరు కారుస్తోంది. కొంతసేపటికి ఇంటికి వచ్చిన హర్షతో సుశీల గారు అక్కడ జరిగిందంతా చెప్పడంతో హర్ష క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక్క ఉదుటిన పైకి వెళ్ళిపోయి తన రూమ్ డోర్ తీసి అటువైపు తిరిగి పడుకునున్న శ్రావ్యను చూసి ఆమె ఇంకా బాధపడుతోందని అర్థమై వెంటనే ఆ పక్కకు చేరిపోయి ఆమెను వెనక నుంచి హత్తుకుంటూ, I'm sorry బంగారం, I'm so sorry, evening నేను అలా అనుండకూడదు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక అలా అనేశాను, దయచేసి నన్ను క్షమించు బంగారం అన్నాడు హర్ష. కానీ శ్రావ్య ఏం మాట్లాడకుండా ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తుంటే, ప్లీజ్ బంగారం ఏడవకే, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా? యాక్చువల్గా ఇంకొన్ని రోజులు నీతో మాట్లాడకూడదని అనుకున్నాను నేను, బట్ నువ్వు బాధపడుతున్నావు అని తెలియగానే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఇదిగో ఇలా నీతో మాట్లాడేస్తున్నాను. ఎందుకంటే నువ్వు బాధపడినా ఏడ్చినా కూడా నేను అస్సలు తట్టుకోలేను బంగారం, అందుకే ప్లీజ్ బంగారం ఇక ఏడవకే అన్నాడు ఆ ముఖాన్ని పట్టుకుని తన ముందుకు తిప్పుకుంటూ.
శ్రావ్య తన కళ్ళలోకి చూస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇన్ని రోజులు మీరు నా మీదున్న ప్రేమతో నన్ను ఏమనలేక ఆ బాధనంతా మీలోనే దాచేసుకున్నారు. మీ గతం గుర్తొచ్చాక మన బిడ్డ గురించి ఇంకా ఎక్కువ బాధపడినట్టుగా ఉన్నారు. అందుకే ఈవినింగ్ అలా మీ మనసులో ఉన్న బాధనంతా బయట పెట్టేశారు. పోనీలేండి, ఇన్ని రోజులకైనా మీ బాధను బయట పెట్టారు, నాకు అదే సంతోషం. మీ బాధ తెలిసిన నాకు నేను ఇప్పటి వరకు నా తింగరతనంతో ముందు వెనక ఆలోచించకుండా ఎన్ని తప్పులు చేశాననేది అర్థమైంది. సో ఇక మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోకండి అంది శ్రావ్య. శ్రావ్య మాటలన్నీ విన్న హర్ష, బంగారం ప్లీజే, నువ్వు ఇలా ఉండకే, నేను ఇలా చూడలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదండి. నేను మరీ ఇంత చెడ్డ తల్లినని తెలిసాక నన్ను నేను అస్సలు అదుపు చేసుకోలేకపోతున్నాను. మన బిడ్డ నా కడుపులో మాయమైపోయినప్పుడు పిచ్చిదానిలా ఏడ్చిన నేను ఇప్పుడు ఆ బిడ్డ పట్ల ఇంత నిర్లక్ష్యంగా ఎలా ప్రవర్తించానో అస్సలు అర్థం కావడం లేదు నాకు. అందుకే దయచేసి నాకు క్షమించండి. ముందు జన్మలోనే ఎంతో తెలివిగా లోకజ్ఞానంతో ఉన్న నేను అలా నా బిడ్డను చంపేసుకున్నానంటే ఈ జన్మలో ఇంత తింగరపిల్లనైన నేను ఎందుకు మన బిడ్డ గురించి ఆలోచించలేకపోయానో మీరే అర్థం చేసుకుని దయచేసి నాకు క్షమించండి అంది ఏడుస్తూ శ్రావ్య, రెండు చేతులు జోడిస్తూ. దానితో హర్ష వెంటనే ఆమెను గట్టిగా హత్తుకొని, ఒసే మెంటల్, ఇక నువ్వు ఈ సౌదామిని క్యారెక్టర్ నుంచి బయటకు రాలేదనుకో నేను అస్సలు ఊరుకోను. నిజం చెప్పనా, సౌదామిని నన్ను ఎంత ప్రేమించినా కూడా ఆ కృష్ణుడికి సత్యభామలా నాకు ఈ అల్లరి పిల్లంటేనే చాలా ఇష్టం. అలాంటి నువ్వు ఇలా ఏడుస్తుంటే నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను బంగారం, దయచేసి ఏడవకు. ముందు జన్మ నుండి నీ బాధను ఏడుపును చూసిన నాకు ఇప్పుడు కూడా నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నాను రా. ప్లీజ్ బంగారం, దయచేసి ఏడుపు ఆపేయ్. నువ్వు ఇలా నా వల్లే ఏడుస్తూ ఉంటే నువ్వు ఆ రావణి చేసుకున్నా బాగుండు, హ్యాపీగా ఉండేదానివేమో అని అనిపిస్తోంది నాకు అన్నాడు హర్ష. అంతే, ఆ మాటకు శ్రావ్యలో ఒక్కసారిగా కాళీమాత ఆవహించినట్టుగా అయిపోయి హర్షను ఒక్క తోపు తోసి, ఏమన్నారు మీరు? నేను ఆ రావణ్ణి పెళ్లి చేసుకుంటే బావున్నా? ఆగండి, మీ పెళ్లి నేను చేస్తాను అని కోపంగా హర్ష వెనకాల పడింది శ్రావ్య. హర్ష కూడా కొంతసేపు ఆమెను పరిగెత్తించి ఆమె నార్మల్ అయిందని అనిపించాక ఆమెకు దొరికిపోయి ఆమె చేత చిరుదెబ్బలు తింటున్నాడు హాయిగా. శ్రావ్య రెండు దెబ్బలు వేసి వెంటనే అతను గట్టిగా హత్తుకుని, చూడండి, మీ చేతుల్లో నరకానైనా హ్యాపీగా భరిస్తాను కానీ మిమ్మల్ని కాదని ఆ వెధవని చచ్చినా పెళ్లి చేసుకోను. వాడు నన్ను పిచ్చిగా ప్రేమించి ఉండొచ్చు, కానీ మీరంటేనే నాకు ఇష్టం, మీ ప్రేమంటేనే నాకు ఇష్టం. మీరు నాపై పిచ్చి ప్రేమ చూపించకపోయినా, నాపై అరిచినా, నన్ను కోపగించుకున్నా సరే, నాకు వాటిలో కూడా నాపై మీ ప్రేమ కనబడుతుందే తప్ప మీ కోపం కాదు. నాకు మీరంటే ఎంత ఇష్టమంటే మొదటి జన్మలో మీరు అసలు పుట్టకపోయినా సరే, వాడు నన్ను ఎంతలా ప్రేమించాడో అర్థమైనా సరే, వాడి ప్రేమను తిరస్కరించానే కానీ వాడిని యాక్సెప్ట్ చేయలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి మీరంటే నాకు ఎంత పిచ్చి ప్రేమో అని ఒకటి చెప్పనా మీకు, మనం మనల్ని ఇష్టపడే వాళ్ళ దగ్గర బాధపడకుండా ఏడవకుండా ఉంటామేమో కానీ అదే మనం ఇష్టపడ్డ వాళ్ళ దగ్గర ఉంటే బాధలో కూడా ఆనందంగా ఉంటాం. వాడు ప్రేమని ఒకే ఒక్క ఎమోషన్తో నన్ను అసలు బాధ పెట్టకుండా నన్ను బంగారు సింహాసనం వేసి కూర్చోబెట్టినా కూడా వాడు నాకొద్దు. కోపంలో తిట్లలో మీరు నాపై చూపించే ప్రతి ఒక్క ఎమోషన్లో కూడా నాపై ప్రేమ చూపించే మీరు మాత్రమే నాకు కావాలి, కేవలం మీరు మాత్రమే. అది ఈ జన్మకే కాదు, నేను పుట్టే ప్రతి జన్మకు మీరే నాకు భర్తగా రావాలి, కావాలి. ఒకవేళ మీరు పుట్టకపోతే మొదటి జన్మలా ఒంటరిగా మిగిలిపోతానేమో కానీ కాంప్రమైజ్ అయ్యి వాడిని మాత్రం అస్సలు పెళ్లి చేసుకోను. అర్థమైందా అంది శ్రావ్య. అప్పటి వరకు ఆమెకు తనపై ఎంత ప్రేమ ఉందో విన్న హర్ష ఒక్కసారిగా ఆమె పెదవులను అందుకున్నాడు. కానీ ఈసారి శ్రావ్య స్పందించకుండా అలానే ఉండిపోయింది. దాంతో హర్ష ఆమెకు దూరం జరిగి, ఏమైంది బంగారం, మొన్న హాస్పిటల్లో నేను చేసిన దానికి రివెంజ్ తీర్చుకుంటున్నావా అని అడిగాడు. అందుకు శ్రావ్య, అలాంటిదేం లేదు, కానీ నేను మీతో ఒక విషయం చెప్పాలి అంది కాస్త ఇబ్బందిగా. ఆమె ఇబ్బందిని గ్రహించిన హర్ష, ఏమైంది అని అడిగాడు. దయచేసి నేను ఇలా ఏడ్చింది అదంతా మీరు నాతో మాట్లాడడం కోసం ప్లే చేసిన ట్రిక్ అని అస్సలు అనుకోకండి ప్లీజ్ అంది బాధగా కన్నీరు కారుస్తూ. దానితో హర్ష ఆమెను గట్టిగా హక్ చేసుకుని బాధగా, నేనెందుకు అలా అనుకుంటానే, ఈవినింగ్ నా మాటలు నిన్ను ఎంతలా ఎఫెక్ట్ చేసేసాయో నాకు ఇప్పుడు అర్థమవుతోంది బంగారం, దయచేసి నన్ను క్షమించు అన్నాడు హర్ష. మీరు అలా మాట్లాడబట్టే నాలో కొంచెం మెచ్యూరిటీ వచ్చింది భర్తగారు, అందుకే మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకోకండి అంది శ్రావ్య. నో, లేదు, నాకు ఈ మెచ్యూరిటీ శ్రావ్య కానీ సౌదామిని కానీ ఎవ్వరూ వద్దు. నాకు నా జీరో లెవెల్లో ఒక జ్ఞానం ఉన్న నా తుంట్ర పిల్ల చిచ్చుబుడ్డి అన్న శ్రావ్య బంగారమే కావాలి. ప్లీజ్ బంగారం, ముందులా మారిపోవే, నేను ఇలా అస్సలు చూడలేకపోతున్నాను అన్నాడు హర్ష. లేదు, నేను ఇలా ఉండడమే బెటర్, లేదంటే నా పిచ్చితో మళ్ళీ మన బిడ్డకు అంటూ ఉంటే హర్ష ఆమె నోటును మూసేసి, నువ్వు ఈ చెత్తంతా వాక్కుండా ముందులా మారిపోతావా లేదా, హా మారిపోతావా లేదా అంటూ ఆమె చిక్కిలు గింతలు పెట్టడం మొదలుపెట్టాడు హర్ష. దానితో శ్రావ్య, ప్లీజ్ ప్లీజ్ ఆపండి, నేను ఇప్పుడే ఏం చెప్పలేను అని చెప్పి హర్ష నుంచి విడిపించుకుని, నాకు నిద్ర వస్తోంది, ఇక నేను పడుకుంటాను అంది శ్రావ్య. సరే ముందు ఫేస్ వాష్ చేసుకుని పడుకో, ముఖం చూడు ఎలా అయిపోయిందో అని తనే దగ్గరుండి ఆమె ఫేస్ తుడిచి తర్వాత ఆమెను పడుకోబెట్టి తను ఫ్రెష్ అయ్యి వచ్చి ఆమెను తన గుండెలపైకి చేర్చుకుని చాలా రోజుల తర్వాత ఇద్దరు ప్రశాంతంగా నిద్రపోయారు. ఉదయం మెలకు వచ్చిన హర్ష అప్పటికే శ్రావ్య లేచి కిందకు వెళ్ళిపోవడంతో, నా బంగారం నార్మల్గానే ఉందా లేక సౌదామినిలా సైలెంట్గా మారిపోయిందా అనుకుంటూ అదే అనుమానంతో రెడీ అయి కిందకొచ్చి కిచెన్లో రత్తమ్మ హెల్ప్తో బ్రేక్ఫాస్ట్ కుక్ చేస్తున్న శ్రావ్యని చూస్తున్నాడు లివింగ్ ఏరియాలో కూర్చుని.
ఇంతలో అక్కడే కూర్చున్న ప్రణయ్ పేపర్ చేతిలో పెట్టుకుని మరదల పిల్ల ఫేస్లో న్యూస్ చదువుతున్నారా తమ్ముడు గారు అని అడిగాడు నవ్వుతూ. అందుకు హర్ష ప్రణయ్ వైపు గుర్రుగా చూడడంతో, నీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటేనే అర్థమవుతుందిలే నేనన్నదే నిజమని. సర్లే దూరం నుంచి ఏం చూస్తావు కానీ డైనింగ్ ఏరియాకి రా తిందాం అంటూ అతను చేయి పట్టుకుని తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి, మరదల పిల్ల త్వరగా బ్రేక్ఫాస్ట్ తెమ్మా, ఆకలేస్తోంది నా తమ్ముడికి అన్నాడు హర్షం చూస్తూ టీసింగ్గా ప్రణయ్. కానీ హర్ష ఏం పట్టించుకోకుండా శ్రావ్య వైపు చూస్తున్నాడు. కొంతసేపటికి శ్రావ్య బ్రేక్ఫాస్ట్ తెచ్చి ఇద్దరికి వడ్డించడంతో తినొచ్చా అని అడిగాడు డౌట్గా ప్రణయ్. దాంతో శ్రావ్య చిన్నగా నవ్వుతూ, భయపడకుండా ధైర్యంగా తినండి బావగారు, నాకు లంచ్ డిన్నర్ తప్ప మిగిలిన చేయడం వచ్చు. ఒకసారి తిన్నారుగా నేను మా పెళ్ళైన కొత్తలో చేసిన పాయసం, అలానే మిరపకాయ బజ్జీలు అంటీ మర్చిపోయారా అని అడిగింది శ్రావ్య. దానితో హర్షకు ఆ రోజు శ్రావ్య నడుము దాన్ని ఎంత డిస్టర్బ్ చేసిందనేది గుర్తొచ్చి ఒక్కసారిగా పొలమారి దగ్గడం మొదలుపెట్టాడు. దానితో శ్రావ్య, అయ్యో ఏమైందండి అంటూ అతని దగ్గరకు వెళ్ళి అతని తలపై కొడుతూ నీళ్లు తాగిస్తోంది. ఆ ప్రాసెస్లో ఆమె చీర చిన్నగా ఎగురుతూ తన ఫేవరెట్ పార్ట్ అయిన ఆమె నడుము కనిపిస్తోంది అతనికి. దానితో హర్ష I'm okay శ్రావ్య అంటూ ఆమెను పంపించేసి తన మనసులో, రే హర్ష ఏం చేస్తున్నావురా, ఇప్పుడు నీ పెళ్ళా ఉన్న సిచ్యుయేషన్లో నువ్వు ఇలా ఆలోచించడం తప్పు, ఇప్పుడు అది ఎలా ఉందో ఎవరిలా ఉందో అర్థమే చావడం లేదు, ముందు అది తెలుసుకో అనుకుని తినడం కంప్లీట్ చేసుకుని కిచెన్ దగ్గర ఉన్న వాష్ బేసిన్ దగ్గరకు వెళ్ళి, రతమ్మ అన్నయ్యకి ఇంకో దోశ కావాలంట వెళ్ళి చూడు అంటూ ఆమెను పంపించేసి తను హ్యాండ్ వాష్ చేసుకుని శ్రావ్య దగ్గరికి వెళ్ళి, బంగారం are you all right అని అడిగాడు హర్ష. నాకేమైంది, నేను బాగానే ఉన్నాను అంది దోశ వేస్తూ శ్రావ్య. అలా అని కాదు, నైట్ అంత బాధపడ్డావు కదా అందుకే ఇప్పుడు ఎలా ఉన్నావు అని అడుగుతున్నా అన్నాడు చిన్నగా హర్ష. చెప్తున్నాను కదండి ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అంది అతని వైపు చూడకుండానే శ్రావ్య. దానితో హర్షకు తను ఎవరిలా ఉందో అర్థం కాక ఆమె కోపం తెప్పిస్తే తెలిసిపోతుంది అనుకుని అక్కడున్న ఫ్రిడ్జ్లో వాటర్ తెచ్చుకుని ఆ పక్కన నిలబడి తాగుతూ కావాలనే ఆ బాటిల్ చేజారినట్టు శ్రావ్య మీదకు వదిలేశాడు. దానితో ఆమెపై నీళ్లు పడిపోవడంతో, అయ్యో ఏమండి ఏం చేశారు మీరు అందా నీళ్ళని తుడుచుకుంటూ శ్రావ్య. అయ్యో బంగారం సారీ బంగారం అనుకోకుండా అంటుంటే చూసుకోవాలి కదండి అంది శ్రావ్య. దానితో హర్ష డిసప్పాయింట్ అయిపోయాడు. ఎందుకంటే తన శ్రావ్యలా ఉండుంటే ఈపాటికే మీరు కావాలని నాపై వాటర్ పోసారని ఇల్లుపికి పందిరేసి ఉండేది. కానీ తనలా కాకుండా చాలా నార్మల్గా రెస్పాండ్ అవ్వడంతో హర్ష తన మనసులో నో డౌట్ నా పెంకి పెళ్ళాం, నా రాక్షస పెళ్ళాం, నా అల్లరి పెళ్ళాం పోయి సైలెంట్ సౌదామిని ఆవహించేసింది దీనిలోకి.
ఏం చేస్తాం, అంతా మనం చేసుకున్నదే కదా అనుకుని ఒక నిట్టూర్పు విడిచి, సర్లే బంగారు పైకి వెళ్ళి చీర మార్చుకో, బాగా తడిచిపోయింది కదా అనడంతో శ్రావ్య సరే అని పైకి వెళ్తుంది. హర్ష అలానే సాడ్ ఫేస్ వేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న తన తల్లిదండ్రులు కానీ అన్న వదినలు కానీ ఏమైందని అడుగుతున్నా కూడా పట్టించుకోకుండా అలా బయటకు వెళ్ళిపోతున్నాడు. ఇంతలో మెట్లెక్కుతున్న శ్రావ్య ఆగిపోయి వెనక్కి తిరిగి ఏమండి అని పిలిచి హర్ష వెనక్కి తిరిగి చూడగానే, నైట్ మల్లెపూలు తెస్తానన్నారు కదా, ఎప్పుడూ తెచ్చినట్టు పది మూరలు తెచ్చేయకుండా ఒక రెండు మూరలు తీసుకురండి చాలు అని చెప్పి సిగ్గుపడుతున్నట్లుగా చెప్పి అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయింది అంతే స్పీడ్గా. ఆమె అలా అనడంతో కప్పలా నోరు తెరిచేసిన హర్ష డైనింగ్ టేబుల్ దగ్గర తన్నే చూస్తూ ముసిముసి నవ్వులు నవ్వుతున్న తన కుటుంబ సభ్యులను చూసి ఏం చేయాలో తెలియక ఒక వెర్రి నవ్వు నవ్వి ఇరికించేసింది రాక్షసి అనుకుని ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయి, అమ్మయ్యా నా రాక్షసి నాకు దూరం అయిపోయింది అనుకున్నాను, అంటే ఇప్పటి వరకు అది నటించిందన్నమాట. నేను కావాలనే దానిపై అలా వాటర్ పోసానని తెలిసి ఇలా అందరి ముందు నన్ను ఇరికించిందా? ఇప్పుడు కాదు బంగారం నీ సంగతి అనుకుని నవ్వుకుంటూ ఆఫీస్కి వెళ్ళిపోయాడు హర్ష. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.